కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా, జిల్లాకు అనకాపల్లి జిల్లాకు జాయిన్ అయ్యి కలెక్టర్ అయిన దగ్గర నుంచి కూడా మేడం గారు కూడా నన్ను సొంత బ్రదర్గా చూసుకుంటూ కుటుంబ సభ్యులుగా ఉంటూ ఏది అడిగినా నో అని ప్రసక్తి లేదు ఆవిడ. చాలా కార్యక్రమాలు ఈ మధ్య 2 ఇయర్స్లో ఆవిడ చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తూ ఉంటారు. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బు కాదు, గవర్నమెంట్ నుంచి డబ్బు ఎలాగో వస్తుంది మాకు, అది వేరు. ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ తోటి 10 మందికి గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అని ఉంటాయి, కంపెనీస్ నుంచి కొంతమంది ఇస్తుంటారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ గ్రాంట్ ఎక్కడైతే ఖర్చు పెడుతుంటారు, వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన గ్రాంట్ ఎక్కడైతే ఖర్చు పెడుతూ ఉంటారు. ఎక్కడో ఖర్చు పెట్టకుండా మేడం గారు ఏం చేశారంటే, ఇదిగో ఫలానా హాస్పిటల్ బాగుంది, అక్కడ పెడితే బాగుంటుంది, లేదా ఫలానా హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం గారు మధ్యవర్తి చేసి మనకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈవేళ చూశారు ఇక్కడ narsipatnamలో మేడం గారి ఐడియా ఏంటంటే, లేడీస్ డెలివరీస్కి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు లాస్ట్ మూమెంట్లో వస్తూ ఉంటారు. ఇక గంట 2-3 గంటల్లో డెలివరీ అయ్యే టైంకి వస్తారండి. ఒకసారి వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది, ఒకసారి క్రిటికల్ పొజిషన్ వస్తుంటుంది, కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఫెయిల్ అవుతుంటే అవగాహన లేనటువంటి విలేకరులు కొంతమంది ఉంటారు మనకి, వాళ్ళు ఇష్టం వచ్చి వాళ్ళు రాస్తుంటారు. డాక్టర్ గారు సరి చూడలేదు, ఫెయిల్ అయింది. వాళ్ళు రావడమే లేట్గా వస్తారు. ఆ టైంలో ఏం చేయగలరు మీరు? నర్సెస్ కానీ డాక్టర్ గారు ఏం చేయగలరు? ఒకరోజు ముందు రావచ్చు కదా, రారు. ఒకవేళ పొరపాటుని ఒక కేసు ఫెయిల్ అయితే విలేకరులు పెద్ద హెడ్లైన్స్, narsipatnam హాస్పిటల్లో చనిపోయారు, తప్పంతా మందే అని రాస్తారు. అంచేత మేడం గారు అంతా ఆలోచించి ఏం చేశారంటే, ఎవరైనా డెలివరీస్కి వస్తే 2 రోజుల ముందే రమ్మన్నాం. సడన్గా లాస్ట్ మినిట్లో వచ్చి మా సంగతి ఏంటంటే ఎవరు దేవుడు వాళ్ళు కాపాడారు నాకు. డాక్టర్లు మాత్రం దేవుడు అండి, మీరు హెల్ప్ మీరు చేయగలరు, కష్టపడగలరు కానీ కాపాడగలరు, ప్రాణం కాపాడగలరా అంటే 2 డేస్ ముందు వస్తే, ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ, ఇప్పుడు అదే కడుతున్నాం అక్కడ, అందుకే శంకుస్థాపన. దీన్ని బర్త్ వెయిటింగ్ హాల్.